ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D6 న్యూస్కు స్వాగతం. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రం నుండి అమ్మక్కపేట గ్రామం మీదుగా వెళ్ళే రహదారి వెంట గుంతలమయంగా మారిన రోడ్లు. గతంలో వర్షం నీరు వెళ్ళడం కోసం కల్వర్ట్లు మరియు మిషన్ భగీరథ పైప్ లైన్ల కోసం రోడ్లు తవ్వగా, అవి ఇప్పుడు పూర్తి స్థాయిలో రోడ్లు అధ్వాన్నంగా మారగా ప్రయాణికులు మరియు ఇటు రైతులు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతుండగా, ఇబ్రహీంపట్నం మండల మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ ఏలాల వెంకట్రెడ్డి రైతుల సహకారంతో గుంతలు పూడ్చినట్లుగా తెలిపారు. మెట్పల్లి పట్టణం నుండి ఇబ్రహీంపట్నం వెళ్ళే మార్గంలో మేడ్పల్లి క్రాసింగ్ కమన్ వద్ద ఇరువైపులా గుంతలు ఏర్పడి వాహనాలు వెళ్ళడానికి ఇబ్బందిగా ఉండడంతో గుంతలు పూడ్చే పనిలో వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ ఉండగా, అక్కడ D6 news అతన్ని పలకరించి వివరణ కోరగా, గత 3 రోజుల క్రితం ఇదే మార్గంలో రెండు చోట్ల ప్రమాదకరంగా మారిన గుంతలను వ్యవసాయదారుల సహకారంతో తన సొంత నిధులతో అక్కడ గుంతలు పూడ్చడం జరిగిందని తెలిపారు. ఈరోజు ఈ క్రాసింగ్ వద్ద కూడా ప్రమాదకరంగా మారిన రోడ్డును తన సొంత ఖర్చులతో గుంతలు పూడ్చుతున్నానని తెలిపారు. ఈ సందర్భంగా అతనిని వివరణ కోరగా.
నా పేరు వెంకటరెడ్డి, ఏఎంసీ వైస్ చైర్మన్. ఇబ్రహీంపట్నం మండల రోడ్లో చాలా గుంతలు చాలా ఎక్కువైపోయినాయి. ఏడెనిమిది పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి. ఇంతవరకు రెండు సార్లు పూడ్చడం జరిగింది. ఈ పూడ్చిన గుంతలు తాత్కాలికమే అవుతుంది. ఆర్ఎన్బి వ్యవస్థ పట్టించుకుంటలేదు. పట్టించుకొని ఈ మండల ప్రజల నిమిత్తం పర్మనెంట్ సొల్యూషన్ తీసుకొని దీన్ని చేయాలని కోరుకుంటున్నాం. ఇబ్రహీంపట్నం మండల్ గ్రామం విలేజ్ల గ్రామం పరిధిలో కూడా చాలాసార్లు మేము వెళ్ళి వాళ్ళకి తెలపడం జరిగింది. తెలపడం జరిగింది. ఇంతవరకు అది కూడా మెయింటెనెన్స్ కింద ఒకసారి రిపేర్ చేసిర్రు. అది డంపింగ్ వాళ్ళతో మాట్లాడుకొని నాలుగైదు ట్రాక్టర్లు తెప్పించి ఆ ట్రాక్టర్ కిరాయిలు కానీ ఆ లెవెలింగ్ పద్ధతి కానీ మా రైతులు మా నాయకులు జేబులలో డబ్బులు పెట్టి చేయించడం జరిగింది. మా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజాపాలనలో ప్రజా వ్యవస్థలో చేస్తున్నాం. కానీ గత ప్రభుత్వంలో మిషన్ భగీరథ కోసం రోళ్ళని తవ్వి పగలగొట్టి ఇష్టమైనట్టు చేసిర్రు. ఆ చేసిన పూడ్చేదానికి ప్రజాపాలనలో మా వంతు బాధ్యతగా మాకు అధికారంలో ఉన్నాం కాబట్టి కొంతవరకు చేసి దీన్ని ఇచ్చేద్దామని చేసి చేస్తున్నాం. గత ప్రభుత్వంలో రైల్వే ట్రాక్ విషయంలో ఫ్లైఓవర్ కావాలని అమ్మక్కపేట నుంచి కావచ్చు, ఇబ్రహీంపట్నం నుంచి కావచ్చు, డబ్బా నుంచి కావచ్చు, వరసకుంట నుంచి కావచ్చు, గ్రామ పంచాయతీలలో తీర్మానాలు తీసుకుపోయి రైల్వే డిపార్ట్మెంట్కు ఇవ్వడం జరిగింది. అరవింద్ గారికి కూడా ఇప్పియడం జరిగింది. 2 సార్లు గెలిచిన అరవింద్ గారికి చెప్పడం జరిగింది. కానీ ఆ ఫ్లైఓవర్ కాక కిందికి వెళ్ళిపోయేదానికి కూడా మన జేబులోకి వెళ్ళి సొంత పైసలతోని మన తెలిసిన రైతులతోని సహకారం తీసుకొని ఆ రోడ్డు ఫ్లైఓవర్ కిందికి వెళ్ళి కూడా కొన్ని మెయింటెనెన్స్లు చేయడం జరిగింది. దాన్ని కూడా పర్మనెంట్గా సొల్యూషన్ తీసుకోవాలని రైల్వే డిపార్ట్మెంట్ కోరుతున్నాం. NH 16 దగ్గర కమాన్ దగ్గర ఇంతకుముందు కూడా గుంతలు అయితే ఒకసారి కుట్లి క్రాసింగ్ దగ్గర ఇంతకుముందు కూడా గుంతలు అయితే ఒకసారి కూర్చోవడం జరిగింది.
మనం
ఇప్పుడు మళ్ళీ గుంతలు అవుతున్నాయి, గుంతలు అయినాయి, మళ్ళీ పూడుస్తున్నాం. కానీ ఆ పూడ్చింది తాత్కాలికం అవుతుంది. ఆర్ఎన్బి వాళ్ళు దాన్ని పర్మనెంట్గా చేయాలని కోరుకుంటున్నాం. రైల్వే ట్రాక్ కింద ఫ్లైఓవర్ కింద ఇంతకుముందు మన జనాలు పోవడానికి తాత్కాలికమైన టెంపరీగా రిపేర్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ అది పోరాకుండా జరిగింది, పోరాకుండా అవుతుంది. రైతుల సహకారంతో దాన్ని మళ్ళీ రిపేర్ చేస్తున్నాం. కానీ ఏది ఏమైనా అధికారులు మా దృష్టికి తీసుకొస్తే మేము మా వంతు సహకారం మీకు చేస్తాం. మా సొంత పైసలతోనే బ్లేడ్ ట్రాక్టర్ పెట్టడం కానీ, ట్రాక్టర్లతో డంపింగ్ చేసుకోవడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ తర్వాత ఇక్కడ టాటా ఇన్స్టిట్యూట్ దగ్గర కూడా టర్నింగ్ దగ్గర ఇంతకుముందు ఒకసారి గుంతలు కూడడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ గుంతలు కూర్చున్నాం. ఏది ఏమైనా మేము ఎన్ని చేసినా తాత్కాలికం అవుతుంది, టెంపరవరీ అయితే లేదు, టెంపరవరీ ఉంటుంది. ప్రజా పరిపాలన మా వంతు కృషి మీకు ఎప్పుడు ఉంటుంది. మీరు కూడా మాకు ఏదైనా ఉంటే మా వంతు సహకారం మీకు ఉంటుందని చెప్పి పూడుస్తున్నాము. ఆర్ఎన్బి అధికారులు దీనికి స్పందించి ఈ గుంతలు ఎంత చేసినా తాత్కాలికం అవుతున్నాయి, పర్మనెంట్గా చేయాలా. 7-8 గుంతలు ఉన్నాయి. ఇళ్ళకెళ్ళి ముఖ్యంగా అవసరం ఉన్నాయి, ఇబ్బందికరంగా ఉన్నాయి 5-6 గుంతలు ఉంటే మేము పూడ్చినాం. ఒకసారి పూడ్చినాం, మళ్ళీ ఒకసారి మళ్ళీ 2-3 ఖరాబ్ అయినాయి, మళ్ళీ ఇప్పుడు పూడుస్తున్నాం. అయినా దీన్ని ఆర్ఎన్బి అధికారులు స్వయంగా వచ్చి చూసి దీనికి అత్యవసరంగా అవసరం ఉన్న ఏదైతే ఉందో మీరు చేస్తే మా సహకారం మీకు ఎప్పుడు ఉంటుంది. మా ప్రజాపాలనలో మా అంత కృషి చేస్తాం. మీరు మాకు ఏదైనా ఉన్నా మాకు సహకరించాలని కోరుకుంటూ AMC chairman, vice chairman Venkatareddy.